దీంట్లో రెండు రకాల వెరైటీస్ ఉన్నాయి మేడం.
హ్మ్.
హ్యాస్ వెరైటీ అనేది మెక్సికన్ వెరైటీ అండ్ నార్మల్ మన కర్ణాటక వెరైటీ కూడా ఉందన్నమాట.
హ్మ్. ఆహాహా!
ఆల్ హెల్త్ ఫ్రీక్స్ అందరికీ కూడా అవకాడో గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి.
ఎగ్జాక్ట్. హ్మ్. ఆహాహా!
హైయెస్ట్ ప్రోటీన్ కంటెంట్ ఉండే ఇది. పెద్ద ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు.
ఓకే.
సో మీరు ఇప్పుడు ఇది చూసారనుకోండి, ఇది 20 by 20 వేసామండి ఇప్పుడు మేము ఇది.
హ్మ్.
లేదు హ్యాస్ వెరైటీ జనరల్లీ 400 450 రూపీస్ కూడా ఉంటుంది పర్ కేజీ అండి.
పర్ కేజీ అండి? ఆ! ఇంత సైజ్ వస్తది అంటారు.
యాక్చువల్లీ చాలా పెద్ద అన్ని కోసాం మేడం. ఈ చెట్టుకు ఇప్పుడు మీరు చూస్తుంది only half. This is the first crop madam.
మీరు వేసింది.
మేము వేసి ఇది ఆల్మోస్ట్ 2.5 years 3 years అవుతుంది ఎప్పటికి.
ఇప్పటికి. రైతులందరికీ నమస్కారం. నేను శిరీష కందుల. మీరు చూస్తున్నది Boss Wallah farming Telugu channel. ఇప్పుడు మన చుట్టూ కనిపిస్తున్నవి అవకాడో చెట్లండి. ఇక్కడ పెద్ద మొత్తంలో అవకాడో సాగు అనేది చేస్తున్నారు ఒక రైతు. సో సార్ వచ్చేసి అక్కడ ఉన్నారు. అసలు ఈ అవకాడో సాగు ఎలా చేస్తున్నారు, మన ఏరియాస్ లో ఇవి పండుతాయా, అసలు ఇవి ఏం రకం? నేను ఇందాక చూసానండి, ఒక కాయ చూస్తేనేమో చాలా సాఫ్ట్ గా ఉంది, ఇంకొక చెట్టు కాయ చూస్తేనేమో అది గరుగ్ గరుగ్గా కొంచెం ముదురు రంగులో ఉంది, పచ్చ కలర్ లో. అసలు ఈ రెండింటికి తేడా ఏంటి? ఈ అవకాడో సాగు చేయడానికి అసలు ఎంత పెట్టుబడి అవుతుంది, ఎప్పటి నుంచి చేస్తున్నారు, దీనికి మార్కెటింగ్ విధానాలు ఎలా ఉన్నాయి, ఎలాంటి రోగాలు వస్తాయి, నీటి వసతి పద్ధతులు ఎలా ఉండాలి, దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా లేదా కొత్తగా చూస్తున్నట్లయితే Boss Wallah farming Telugu channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోకండి, ఎందుకంటే మీరు వ్యవసాయానికి సంబంధించిన ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ ని మిస్ అవ్వకుండా ఉంటారు. So don't forget to subscribe our Boss Wallah farming Telugu channel. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ లోనికి వెళ్ళిపోదాం. మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి. కమ్. సార్ నమస్తే అండి.
నమస్కారం మేడం.
సార్ మీ పేరు?
వంశీ అండి.
ఓకే. సో యాక్చువల్గా ఇప్పుడు మనకి ఉన్నదంతా చుట్టూ హిల్ ఏరియా లాగా అనిపిస్తుంది సార్. యాక్చువల్గా లొకేషన్ అంటే ఎగ్జాక్ట్ ఏం చెప్తాం సార్?
ఇది ఈ విలేజ్ వచ్చి ఆరుడి అండి, బెంగళూరు రూరల్ డిస్ట్రిక్ట్ వస్తుంది, సాసలు హోబ్లీ అండి ఇది.
ఓకే.
ఓకే, మనకి దొడ్బలాపూర్ నుంచి it is about 20 kilometers అండి.
సో ఇక్కడ మనకి అవకాడో ఫామ్ అనేది కనిపిస్తుంది సార్. యూజువల్గా నేను చాలా వరకు ఫార్మింగ్ కంటెంట్ కవర్ చేశాను, చాలా ఫార్మ్స్కి వెళ్ళాను, కానీ అవకాడో ఫామ్ చూడడం అయితే ఫర్ the first time ఇది నాకు కూడా. సో అసలు ఎలా అండి, ఎలా ఆలోచన వచ్చింది మన సైడ్ ఇది పండుతుందా లేదా అని?
అంటే కొంచెం నేను బయటికి కూడా బాగా వెళ్తుంటాను మేడం, యూఎస్ అది ఎక్కువ. So అక్కడ అవకాడో బాగా ఎక్కువ యూజ్ చేస్తారు బాగానే.
okay.
సో అండ్ ఇక్కడ మనకి అది వర్కౌట్ అవుద్దా లేదా అని నేను 4-5 నర్సరీలకి వెళ్ళి చూసినప్పుడు యాక్చువల్లీ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. దీంట్లో రెండు రకాల వెరైటీస్ ఉన్నాయి మేడం. హ్యాస్ వెరైటీ అనేది మెక్సికన్ వెరైటీ అండ్ నార్మల్ మన కర్ణాటక వెరైటీ కూడా ఉందన్నమాట.
ఆహాహా.
సో అందుకు మేము ఒక 8 acres రెండు కలిపేసామండి. సో ఇప్పుడు రెండు రకాలు.
ఏంటి రెండు రకాలండి?
ఇప్పుడు ఇది చూస్తే ఇక్కడ లోకల్ కర్ణాటక వెరైటీ అండి ఇది.
ఇది.
సో అది ఉంది కదండి, అది హ్యాస్ వెరైటీ. సో హ్యాస్ ఏంటంటే కొంచెం బేసిక్గా రఫ్గా ఉంటుంది అండి టెక్స్చర్, ఇది బాగా సాఫ్ట్గా ఉంటుంది అండి టెక్స్చర్ ఇది.
ఓకే. ఆహాహా.
సో అండ్ అగైన్ ఇది ఎక్కువ కాస్తుంది, అది కొంచెం తక్కువ కాస్తుంది.
ఆహా.
బట్ హ్యాస్ వెరైటీ చాలా ఎక్స్పెన్సివ్ అండి దీనికంటే కూడా.
Okay, compare to this That is very expensive.
ఇప్పుడు all Health freaks అందరికీ కూడా అవకాడో గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. హైయెస్ట్ ప్రోటీన్ కంటెంట్ ఉండే ఇది. మీరు మిల్క్ షేక్స్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, నెక్స్ట్ మ్యాష్ చేసుకొని చేస్తారు. Then దీన్ని బ్రెడ్ టోస్ట్ కింద వాడుకుంటారు, దీన్ని జామ్ కింద వాడతారు, what not, ఏ ఏ అన్ని విధాలుగా కూడా దీన్ని వాడొచ్చండి. అండ్ ఇది చాలా మంచిదండి హెల్త్కి ఇది అవకాడో. సో అండ్ ఇది ట్రాపికల్ వెరైటీ అండి ఇది. సో పెద్ద ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు.
ఓకే.
సో మీరు ఇప్పుడు ఇది చూసారనుకోండి, ఇది 20 by 20 వేసామండి ఇప్పుడు మేము ఇది.
Okay.
Okay, and this is the first crop madam.
మీరు వేసింది
మేము వేసి ఇది ఆల్మోస్ట్ 2.5 years 3 years అవుతుంది ఇప్పటికి.
ఇప్పటికి.
ఆల్రెడీ క్రాప్ వచ్చింది.
కరెక్ట్. అవును, అక్కడ కనిపిస్తూ ఉన్నాయి.
అండ్ మీరు చూసేవి ఇవి మిగతా చెట్లకి ఎందుకు లేవు అంటే ఆల్రెడీ హార్వెస్టింగ్ అయిపోయిందండి, ఆల్రెడీ పంపించాం.
ఓకే.
But since this is the first year మేము దీన్ని మార్కెట్ చేయలేదండి.
ఆహాహా.
ఓన్లీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి ఇలాగ వాళ్ళకే ఇచ్చామండి. సో నెక్స్ట్ ఇయర్ నుంచి వీల్ స్టార్ట్ మార్కెటింగ్ అండి. దీనికి మంచి డిమాండ్ ఉన్నది. అగైన్ సప్లై డిమాండ్ ఇప్పుడు కొంచెం తగ్గింది, 100-150 రూపీస్ కూడా పర్ కేజీ దొరుకుతుంది. లేదా హ్యాస్ వెరైటీ జనరల్లీ 400-450 రూపీస్ కూడా ఉంటుంది పర్ కేజీ అండి.
పర్ కేజీ అండి?
ఇది మీకు 250-200 రూపీస్ నుంచి ఉంటుందండి. మనకి ఫామ్లో ఎలా లేదండి, ఇది ఒక 100 రూపీస్ 120 రూపీస్ తీసుకుంటారండి.
Normal variety.
ఇది ఎలా 250 ప్లస్ వస్తుందండి. ఇది
ఓకే. యూజువల్గా పర్ కేజీ అంటే ఎన్ని ఫ్రూట్స్?
ఇప్పుడు ఇది ఉన్నదనుకోండి మేడం, ఒక ఇంకా ఇది పూర్తిగా అవ్వలేదు, ఒక 3 ఫ్రూట్స్ అయితే ఒక కేజీ వస్తుంది మేడం.
3 ఫ్రూట్స్.
3 ఫ్రూట్స్కి మీకు ఆల్మోస్ట్ ఈ సైజ్ వస్తుంది మేడం అది.
ఎంత సైజు రావచ్చు మినిమం?
సో ఇప్పుడు ఈ పెద్దది అన్నిటికంటే పెద్దది చూసారనుకోండి, అన్నీ ఈ సైజ్ వస్తాయి, ఇంకా ఇంకా సైజ్ వస్తుంది మేడం ఇది.
ఇంత సైజు వస్తుంది అంటారు.
యాక్చువల్లీ చాలా పెద్దవన్నీ కోసాం మేడం. ఈ చెట్టుకు ఇప్పుడు మీరు చూస్తుంది ఓన్లీ హాఫ్, మేము హాఫ్ ఆల్రెడీ హాఫ్ ప్లక్ చేసాం అన్నీ.
అవును, ప్లక్ చేసినవి కనిపిస్తున్నాయి అన్ని. సో ఓవరాల్ గా 3 ఫ్రూట్స్ వరకు వస్తాయి.
3 to 4 fruits per KG madam ఇది. అది 6 to 7 దాకా వస్తుంది మేడం అది.
అది సైజ్ చిన్నగానే ఉంది కదండి.
అంటే ఇప్పుడు ఈ సంవత్సరం, బట్ అది కూడా ఆ సైజ్ వస్తుంది మేడం. హ్యాస్ కూడా ఆ సైజ్ వస్తుంది. మీకు సైజ్ వస్తేనే ఆ క్వాలిటీ మేడం ఇది.
ఓకే. సో ఓవరాల్ గా మీరు అసలు ఎలా స్టార్ట్ చేశారంటే మీరు ఏమైనా ట్రైనింగ్ తీసుకున్నారా లేకపోతే ఎలా తెలుసుకున్నారండి?
లేదు మేడం, నేను అర్థం చేసుకుంది, మేము బేసికలీ మామిడి తోటలు మా చిన్నప్పటి నుంచి చూసిందే. ఇది కూడా ఆల్మోస్ట్ లైక్ మ్యాంగో ఫార్మింగ్ ఇది కూడా. సో మామిడి తోటకి ఏం చేస్తాం ఇది కూడా అంతేనండి, అంతకు మించి పెద్ద డిఫరెంట్గా ఏం కాదు. దీనికి వాటర్ కూడా చాలా తక్కువ అండి, పెద్ద ఎక్కువ మామిడి చెట్లకి ఎలాగ ఇస్తామో అలాగే ఇస్తాం.
ఓకే.
బట్ దీనికి మేము డ్రిప్ ఇచ్చాము, ఆల్టర్నేట్ డేస్ దీనికి వాటర్ ఇస్తామండి ఇది. అండ్ సమ్మర్లో రెగ్యులర్గా ఇస్తాం.
ఓకే.
బట్ ఇప్పుడు ఈ రెయిన్ అయింది, రెయిన్ ఇస్తే ఒక 10 days 15 డేస్లో అసలు వాటర్ కూడా పెట్టమండి దీనికి. మళ్ళీ
ఓవరాల్ ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉందండి అవకాడో?
8 ఏకర్స్ ఉంది సార్ మేడం ఇది.
ఓవరాల్ 8 ఎకరాస్లో ఉంది.
అవునండి.
ఆహాహా. దీనికి కల్టివేషన్ ప్రాసెస్ అంటే అసలు ఏం చేశారండి? అసలు మొక్కలు తీసుకురావడం కానీ ఎక్కడి నుంచి?
మొక్కలు నేను యాక్చువల్లీ ఇక్కడే మన బెంగళూరులోనే మేడం, ఎయిర్పోర్ట్ దగ్గర దేవయ్య గారు నర్సరీ ఉంది, ఆయన దగ్గరే నేను టిష్యూ ప్లాంట్స్ పట్టుకొచ్చానండి.
ఓకే. ఓకే.
సో ఉత్తి హ్యాజ్ వెరైటీ కొన్ని హ్యాజ్ అనే తెచ్చాము, అది కూడా నార్మల్ వెరైటీ కూడా అయ్యింది కొన్ని. బట్ అదర్‌వైజ్ బానే కాసింది మేడం. అంటే 3 ఇయర్స్‌లో అందరూ 5 ఇయర్స్ పడుద్దని అంటారు. బట్ 3 ఇయర్స్‌లోనే ఫస్ట్ టైమ్ క్రాప్ వచ్చింది. సో నెక్స్ట్ ఇయర్ నుంచి I think we can market it. మీరు చూసారంటే ప్రతి చెట్టుకి, ఏ చెట్టుకి చూసినా ఈ ఇయర్ కాయలు ఉన్నాయి మేడం. మీరు
అవును అవును. ఓకే. సో మీరు ఆల్రెడీ ఫస్ట్ టైం హార్వెస్ట్ చేసి
ఇవన్నీ హార్వెస్ట్ అయిపోయింది మేడం. ఇదంతా కట్ అయిపోయింది ఆల్రెడీ.
అవునవును. ఇది కూడా హ్యాస్ వెరైటీ కదండి, ఇక్కడ కనిపిస్తుంది, రఫ్ గా ఉంది సర్ఫేస్ అంత తంది.
ఇది హ్యాస్ అండి. ఇది హ్యాస్ వెరైటీ అండి. హ్యాస్ వెరైటీ అండి.
ఓకే. సో మీరు అన్నట్టుగా ఇందాక ఫస్ట్ హార్వెస్ట్ కదా, మేము మా ఫ్రెండ్స్ ఫ్యామిలీకి ఇచ్చాము అన్నారు. అప్పుడు అంటే ఎలా ఫీల్ అయ్యారు ఫస్ట్ టైం క్రాప్ వచ్చింది successful గా అలా?
You know అంటే బేసిక్‌గా ఎవరన్నా నువ్వు ఈ రోజుల్లో నువ్వు పెద్ద సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌వా, నువ్వు పెద్ద డాక్టర్‌వా, లేకపోతే నువ్వు పెద్ద ఇదా అంటే పెద్ద ఏమి అనిపించట్లేదండి. నువ్వు బాగా వ్యవసాయం చేస్తున్నావంటే మటుకు అది చాలా ప్రైడ్‌గా ఉందండి అది.
<laughs> మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్లో మీరు లైక్ మంచిగా చదువుకున్నారు, కొన్ని గొప్ప గొప్ప పొజిషన్స్ చేస్తున్నారు. సో ఫార్మింగ్లోకి వచ్చిన తర్వాత మీరు అంటే ఎంకరేజ్ ఎలా చేశారు, లేకపోతే అవసరమా మనకి ఇవన్నీ అన్నారా?
లక్కీగా మా ఫ్యామిలీలో నా తమ్ముడు కూడా డాక్టర్ అండి. యూఎస్‌లో ఉంటాడు.
ఓకే.
సో ఆడక్కడ ఉన్నా కూడా అతనికి కూడా చాలా ఇంట్రెస్ట్. మా పిల్లలకు కూడా. మా తమ్ముడు పిల్లలు ఇప్పుడు they are one is 3 years, 4 years old and one is 1.5 year old.
Okay.
వాళ్ళు ఇక్కడికి వచ్చారంటే వాళ్ళు మట్టితోని, మొక్కలతోనే ఉంటారండి.
<chuckles>
కోడి, కుక్క ఇవే. సో మనం ఎలాగా the way you మనం వాళ్ళని ఎలాగైతే మనం పెంచుతాం అనుకుంటాం అలాగే వాళ్ళు ఉంటారండి.
అవును.
అంటే జనరల్‌గా మనం బయట నుంచి వచ్చేవాళ్ళు మట్టి ముట్టుకోకూడదు అది ఇది అంటారు కదా! వాళ్ళకి ఆ ప్రాబ్లం లేదు. వాళ్ళు ఎప్పుడు వస్తే నాకంటే బాగా చూస్తారండి. వాళ్ళు మొక్కలన్నీ ఏమున్నాయి, ఏం లేదు అని వాళ్ళే చెప్తుంటారు మనకి. అండ్ నా వైఫ్ కూడా యాక్చువల్లీ ఈరోజు అవుట్ ఆఫ్ స్టేషన్ అండి తను. తను పొమగ్రనేటు, అవకాడో అవన్నీ తనే చూసుకుంటుందండి యాక్చువల్లీ.
ఓకే. మేడం ఏం చేస్తారు సార్ యూజువల్గా?
హౌస్ వైఫ్ అండి. అంటే తను కూడా మాస్టర్స్ చేసింది. బట్ తనకు కూడా ఇప్పుడు ఆఫ్ లేట్ అగ్రికల్చర్ మీద బాగా ఇంట్రెస్ట్ వచ్చింది ఇప్పుడు. సో now తను కూడా వారానికి ఒక 2 టైమ్స్ ఫామ్కి వస్తుంది.
ఓకే.
సో అన్ని చూసుకుంటుంది, కన్సల్టెంట్లతో మాట్లాడుకుంటుంది, ఏ మందులు కొట్టాలి, ఏం చేయాలి, ప్రొక్యూర్మెంట్ అంతా కూడా తనే చూసుకుంటుందండి.
Okay sir. So back to cultivation process. So మీరు టిష్యూ ప్లాంట్స్ని తీసుకొస్తామని చెప్పారు కదా, పర్ ప్లాంట్ ఎంత కాస్ట్ పడుతుందండి?
400 to 450 rupees plant madam అప్పుడు నేను కొన్న ఒక ప్లాంట్ అండి.
ఏంటండి ఒక్క ప్లాంట్ కాస్ట్? ఆహా, అంటే రకాలు ఉన్నాయి అన్నారు కదా రెండు.
హ్యాస్ వెరైటీ అనండి. ఓకే, నార్మల్ దాంట్లోని మళ్ళీ పాలినేషన్ కోసం మేల్ ఫీమేల్ ఇస్తారు. అండ్ నార్మల్ ప్లాంట్, నార్మల్ ఇక్కడ లోకల్ వెరైటీ 200 రూపీస్ అండి.
లోకల్ వెరైటీ 200, సో 450 పడుతుంది.
200 రూపీస్. అదైతే 450 అండి. అది
ఇప్పుడు మొత్తం పర్ ఎకర్ చూసుకుంటే ఇప్పుడు మీకు 8 ఎకరాలు ఉంది వేసారు. Okay.
80 plants madam per acre.
Per acre 8 plants.
80 plants
అది కూడా ఎంత డిస్టెన్స్ లో పెట్టారు?
20 by 20 పెట్టాం మేడం.
20 by 20లో 80 పెట్టారు.
80 పెట్టాం.
అంతకంటే ఎక్కువ పెట్టదు అవదా అండి? అంటే
దీన్ని ఇంటెన్స్ కూడా చెయ్యొచ్చు మేడం. బట్ ఇది కూడా మామిడి చెట్ల పెద్దదవుతుంది అనే దీంతోనే సో ఎక్కువ చేసి కంటే అసలు ఫస్ట్ టైం కూడా ట్రై చేస్తున్నాం కదా, అసలు ఫస్ట్ కావాలంటే ఇంకో లైన్ యాడ్ చేసుకోవచ్చు మధ్యలో తర్వాత ఎప్పుడన్నా. So since it's a trial we tried. But ఈ సాయిల్కి మేము ఫస్ట్ పిహెచ్ వాల్యూ అది చెక్ చేయించి అంతా చేసి చెక్ చేసాం. ఫార్చునేట్లీ వచ్చింది ఇప్పుడు crop. So now we can do it here.
ఓకే.
సో యాక్చువల్లీ ఎక్కువ ఎక్స్టెంట్ చేద్దాం అనుకున్నాం, బట్ ఎలా వస్తుందో ఏంటో, దీని మార్కెటింగ్ ఏంటో తెలియదు కదా, ఒకసారి ట్రై చేద్దాం ఫస్ట్ అని. బట్ ఇప్పుడు బాగా హెల్త్ కాన్షియస్నెస్ జనాలకు పెరిగింది కాబట్టి ఇప్పుడు avocado is like staple food లాగా అయిపోద్ది త్వరలో ఇంకా.
ఓకే.
సో అన్ని చెట్లకేనండి యావరేజ్ ఎలా లేదన్నా సరే ఒక 60 to 100 kgs వచ్చింది ఈ సంవత్సరం.
ఓకే. సో ఆల్రెడీ అది కట్ చేయొచ్చా అండి?
రెడీ అండి.
ఒకటి కట్ చేసి చూపిస్తారా? సో ఇది ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చండి?
ఇది ఒక 250 దాకా, 200-250 గ్రామ్స్ ఉంటుంది మేడం.
250 వరకు. సో జనరల్గా ఇప్పుడు మీరు ఇది హార్వెస్టింగ్కి వచ్చింది అని చెప్తున్నారు. హార్వెస్టింగ్కి వచ్చింది అని మనకి ఎలా?
సేమ్ మామిడిలాగా మేడం ఇది కూడా అండి. ముదిరిన తర్వాత కోసుకోవాలి మనం. సో ఇప్పుడు ఇది చూసారా, ఇది ఇంకా కొంచెం అవ్వాలి. ఈ కలర్ వచ్చిన మనం కోసుకోవచ్చు మేడం. ఇది
ఓకే. ఓకే. సో మామూలుగా ఇప్పుడు మీరు ప్లాంట్స్ వేసి 3 ఇయర్స్ అయిపోతుంది.
3 ఇయర్స్ అయింది మేడం ఇది.
ఓకే. పూత రావటం అలాంటి ప్రాసెస్ అంతా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్?
మీకు ఫిబ్రవరి మార్చ్లో స్టార్ట్ అవుతుంది మేడం ఇది. ఫెబ్లో సేమ్ మామిడిలాగే మేడం, ఆల్మోస్ట్ అదే టైమింగ్ ఇది. 1 month 2 months అటు ఇటుగా వస్తుంది ఇది కూడా. అంటే మా ఎక్స్పీరియన్స్, మాకు ఇక్కడ ఉండే మామిడి తోటది ఇది చెక్ చేస్తే ఓ 2 months అటు ఇటు డిఫరెన్స్ మేడం ఇది.
ఓహోహో. ఓకే. సో పూత వచ్చింది అంటే దానికి మళ్ళీ రాలిపోవడం కానీ?
యాక్చువల్లీ మేడం ఈ సంవత్సరం మేము ఏం పెస్టిసైడ్ కూడా స్ప్రే చేయలేదు దీనికి. చూద్దాం అసలు ఏమవుతుంది అని. You can treat this as organic.
Okay.
ఎందుకంటే మేము ఇప్పటికొచ్చి దీనికి ఒక ఫెర్టిలైజర్ కూడా ఆర్టిఫిషియల్ వేయలేదు.
ఓకే.
ఓన్లీ కౌడంగ్ వేసాము, నీమ్ కేక్ వేసాము, అదే. So this is 100% organic అండి.
Now till now it is organic only.
Now as of now organic.
Okay. So
అంటే అసలు చూద్దాము, పూత వచ్చిన తర్వాత కూడా జనరల్గా మందు కొట్టమన్నారు, బట్ నేను కొట్టలేదండి. ఎంత వస్తుందో అంత, because plant size కూడా పెద్దది కాదు కదా, ఎక్కువ ఉన్నా కూడా బేర్ చేయలేదు ప్లాంట్ కూడా అని చెప్పి.
అవును.
So it's okay, next year నుంచి మనం స్ట్రిక్ట్గా ఫాలో అయిపోవచ్చండి అన్ని కమర్షియల్ టైప్లోని.
కొంచెం ఏమంటారు, అంటే కమర్షియల్ టైప్లో కొంచెం మార్కెటింగ్ అంతా చూసుకునేలాగా చేసుకుంటున్నాం అనుకుంటున్నారు.
యా,
Okay sir. So ఇక్కడ చూస్తుంటే మనకి అంత రెడ్ సాయిల్ కనిపిస్తుంది, వాటిలో రాళ్ళు స్టోన్స్ కూడా కనిపిస్తున్నాయి.
కొంచెం రాయి ఎక్కువ ఉంటుంది మేడం ఇక్కడ.
యూజువల్గా ఎలాంటి రకమైన నేలలు కావాలండి ఈ అవకాడో సాగుకి?
అంటే మేడం ఫస్ట్ క్లైమేట్, రెండోది ఈ నేలలో నేను చెప్తుంది అదే కదా, దీంట్లో గొప్పతనం ఏంటంటే ఎంత వర్షం పడినా సరే ఇంకిపోతుంది, నీరు చేరదు. ఓకే, దీనికి ఎలాగో తక్కువ వాటర్ కావాలి, ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు దీనికి అవకాడోకి. సో ఈ red soil with a bit of stone ఉన్నా కూడా పర్వాలేదండి. ప్యూర్ రెడ్ సాయిల్ అయితే ఇంకా వెరీ గుడ్ అండి ఇది. బట్ దీంట్లో ఆల్రెడీ మిక్స్ ఉంది కాబట్టి మనం భూమి ఎలా వచ్చిందో అలా చేయగలం, అంతకంటే ఏం చేయలేం కదా.
ఓకే.
సో నెక్స్ట్ మీకు ఒక 1 ఇయర్లోని ఇవన్నీ కూడా ఏరిస్తామండి, మొత్తం రాళ్ళన్నీ ఏరించి రోటోవేటర్ చేస్తే అప్పుడు ఇదైపోద్ది.
ఓకే.
ఇంకా అంటే దున్నడం వల్ల కూడా మీకు వర్షం పడితే ఏంటంటే రాయి తేలిపోతుంది కదండి అది.
అవును. అవును.
సో మొన్న నిన్న పెద్ద వర్షం పడింది కాబట్టి ఎక్కువ కనపడుతుంది మీకు ఇది బేసిక్లీ.
అవును. సో యూజువల్గా మనకి ఆంధ్ర, తెలంగాణ సైడ్ కూడా వేయొచ్చంటారా?
వేయొచ్చండి, మన ఆంధ్ర తెలంగాణలో కూడా వేయొచ్చు.
హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ ఒక్క అవకాడో ఇవన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి మేడం అక్కడ, లేకుండా ఏం లేదు.
ఆ! ఆ! ఓకే.
సో వాటర్ రిసోర్స్ ఎక్కడుందో అక్కడ అవి వేస్తున్నారు.
హ్మ్.
ఈ అవకాడోస్ కూడా చాలా ఎక్కువే మీకు తెలంగాణలో స్టార్ట్ అయింది, ఆంధ్రాలో కూడా బాగానే వేస్తున్నారండి.
హుహుహు.
అంటే ప్రస్తుతానికి అందరూ ఇంట్లో చుట్టుపక్కల వేసి టెస్టింగ్ చేస్తున్నారు.
హ్మ్.
ఒకసారి మార్కెట్ ఉన్నది అనుకుంటే, బెంగళూరుకు ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే madam, market is here.
హ్మ్. ఆ! Correct.
Okay, next ఇక్కడి నుంచి మనకి బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, రెండు మార్కెట్లకి it's 2.5-3 hours or let's 6 hours.
హ్మ్. అవును. ఆ!
But వేరే మనకి ఆంధ్రాకి వచ్చేటప్పటికి అటు మీకు విజయవాడ దాకా అంటే పోనీ హైదరాబాద్ ఉన్నది, మీరు అటు విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్, ఉత్తరాంధ్ర అది వెళ్ళారనుకోండి, మ్యాంగో కూడా ఓన్లీ ఢిల్లీ పంపిస్తారు, మార్కెట్ లేదు.
హ్మ్. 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 ఓకే. ఆ! అవును.
మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి, because మీరు డైరెక్ట్గా మార్కెట్కి వెళ్ళి చూసి ఆ రోజు రేట్ ఎంత ఉందని కనుక్కొని కొనే స్టేజ్ కూడా కాదు.
అవును.
మనకి మధ్యవర్తులు ఏమొచ్చి చెప్తారో అది గుడ్ అంటే గుడ్, బ్యాడ్ అంటే బ్యాడ్, ఈ ప్రైస్ అంటే ఈ ప్రైస్ ఆ రోజు ఇచ్చేస్తున్నారు అంతే.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ మనకి ఏంటంటే మన పక్కనే మార్కెట్ ఉంది కాబట్టి మనం అట్లీస్ట్ వెళ్ళి కనుక్కోవచ్చు ఈ రోజు ఎంత ఉన్నది, ఏమున్నది, ఎలా ఉన్నది అని.
అవును. హ్మ్. హ్మ్.
అది ఇక్కడ అడ్వాంటేజ్ మేడం అది.
హుహుహుహు. ఓకే. మామూలుగా ఇప్పుడు మార్కెటింగ్ గురించి మాట్లాడారు కాబట్టి నాకు ఒక డౌట్ వచ్చింది. సో యూజువల్‌గా అందరూ మార్కెటింగ్ గురించే కష్టపడుతూ ఉంటారండి ప్రతి దాంట్లో. సో వీటికి మార్కెటింగ్ ఉంది ఎక్కడ అంటే మీరేం చెప్తారు మీరు?
నేను ఇక్కడ ఇద్దరు ముగ్గురు రైతులు చూశాను మేడం.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తున్నారంటే తక్కువ వేశారు కాబట్టి డైరెక్ట్గా వాళ్ళే తీసుకొని వెళ్ళి సూపర్ మార్కెట్స్కి అమ్ముతున్నారు madam.
హ్మ్. హుహుహు.
Per day 20 kgs, 30 kgs.
హ్మ్.
But again అది ఇంపాసిబుల్, ఎవ్రీడే చేయలేము అది.
హ్మ్. హ్మ్. ఆ!
Then ఇప్పుడు నేను రీసెంట్గా ఒక అతను వచ్చాడు, సార్ నేను తీసుకుంటాను ఎన్ని కేజీలకి ఇంత అని.
హ్మ్. హ్మ్.
ఆబ్వియస్లీ మనకి సూపర్ మార్కెట్లో ఎంత వస్తుందో మనకి తోటలో అంత రాదు కాబట్టి, సో నెక్స్ట్ ఇయర్ నుంచి he told he only will take it.
హ్మ్. హ్మ్.
So అతను అడ్వాన్స్ కూడా ఇస్తానంటే నేనే వద్దన్నాను, నెక్స్ట్ ఇయర్ వచ్చి చూసుకొని అప్పుడు ఏంటి అన్నది.
హ్మ్. హ్మ్.
ఆ రోజు ప్రైస్ ఏముంటుందో అది అతను కట్ చేసుకొని వెళ్తాడు, మనకి ఇక్కడే పేమెంట్ చేయించుకుంటాం, మనకి డబ్బులు ఇక్కడే ఇచ్చేసి పట్టుకెళ్తాడు.
హుహుహు. ఓకే.
సో ఇక్కడ మనకు ప్రాబ్లం లేదండి. బెంగళూరులోనైతే మార్కెటింగ్ ప్రాబ్లం లేదు, వాళ్ళే వచ్చి కొనుక్కొని పట్టుకెళ్తున్నారు.
సో ప్రెజెంట్ అయితే మీకు ఆల్రెడీ ఒక పర్సన్ కూడా ఉన్నారు.
వచ్చాడు వచ్చాడు వచ్చాడు, ఏ ఇబ్బంది లేదు.
సో మార్కెటింగ్ అయితే ఏం ప్రాబ్లమ్ లేదు అంటారు. ఓకే. వాటర్ సిస్టమ్ కోసం ఇప్పుడు ఈ డ్రిప్సేనండి వరుసగా పెట్టేసున్నారు.
అని అంత డ్రిప్ అండి
ఓకే. సిస్టమ్ అంటే ఎలా సెటప్ చేసుకున్నారు డ్రిప్‌ని?
ఇది. దీనికి మేము 15 లీటర్స్ ఆఫ్ వాటర్ ఇస్తాం మేడం. ఇది
అంటే ఎలా అండి? 15 లీటర్ అంటే పర్ డేనా?
Per day, per day.
Per day. ఆ!
So ఈ డ్రిప్పర్ సైజు ఇది మీరు అక్కడ చూసి చిన్న ఇవి, ఇది 18 ఇది.
ఆ! ఆ!
సో మేము ఇది ఒక 1 అవర్ వదిలితే 15 లీటర్స్ సరిపోద్ది మేడం ఇది.
హుహు.
ఓకే, అండ్ ఇవి డిప్పర్స్, సో చుక్క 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 పడుతుంది ఇది.
హ్మ్. ఓకే.
సో 1 అవర్ వదిలితే సరిపోతుంది మేడం అది.
హ్మ్.
సారీ, ఇది కొన్ని కొన్ని డిప్పర్లు తీసేశారు మళ్ళీ, ఇప్పుడు మామూలు వేసారు.
హ్మ్.
15 లీటర్స్ ఒక 1-1.5 అవర్లో అయిపోతుంది మేడం.
హ్మ్.
మేము ఫస్ట్ టైం చేసినప్పుడు ఏం చేస్తామంటే ఎన్ని లీటర్స్ వస్తుంది అన్నది బాటిల్ పెట్టి చెక్ చేస్తాం మేడం అసలు.
హుహు.
ఓకే.
సో ఒక బాటిల్కి ఒక 3 minutes పట్టింది అనుకోండి, ఇంటూ క్యాలిక్యులేట్ చేసుకుంటాం ఒక 1 లీటర్ బాటిల్లో. సో దీనికి 15 లీటర్స్ కావాలి కాబట్టి, అండ్ మేము ఎవ్రీడే కూడా ఇవ్వం మేడం ఈ ప్లాంట్కి.
ఓకే.
సో 3 డేస్కి ఒకసారి, 4 డేస్కి ఒకసారి, దీనికి అంత ఎక్కువ నీరు అవసరం లేదు దీనికి.
If rainy season అయితే no need.
అసలు ఆనే చేయమండి. ఇప్పుడు నెక్స్ట్ 2 months అసలు ఏమి వాటర్ కూడా ఇవ్వం Madam.
Okay. Normal summer season అట్లా అంటే ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి పర్ డే 15 లీటర్స్ అలా ఇస్తూ ఉంటుంటారు.
సమ్మర్లో ఇంకా ప్రతి ప్లాంట్కి ఇవ్వాల్సి వస్తుంది మేడం. యా యా
Okay sir. So ఇప్పుడు మీరు ఫర్ the first time వేశారు కాబట్టి జనరల్గా ఏం సవాళ్ళు ఎదుర్కొన్నారు మామూలుగా అసలు?
మొక్కలు చచ్చిపోయాయి మేడం ఎక్కువ.
ఓకే.
సో ఫస్ట్లో ఆల్మోస్ట్ ఒక 25% దాకా పోయాయి. Then మన హ్యాస్ వెరైటీ అని తీసుకొచ్చినా సరే కొన్ని ఈ నార్మల్ వెరైటీ అయ్యాయి.
అంటే ఎక్కడ ప్రాబ్లం వచ్చింది అంటారు అది?
అంటే అది నర్సరీ ప్రాబ్లం అది. రెండోది ప్రూనింగ్ చేసినప్పుడు కరెక్ట్గా స్టెమ్ ఇట్నుంచి అటు కానీ కరెక్ట్ చేశారనుకోండి, ఇది మిగిలిపోతుంది, అది పోతుంది. సో అలా కూడా ఆ తప్పులు కూడా జరిగాయి. But anyway we learn out of our experience now. So ఇప్పుడు బాగానే ఉంది మేడం, ఇప్పుడు ఏమి ఇబ్బంది లేదు. సో ఇవి 3 బిట్స్ కింద ఉన్నది మేడం, ఈ కార్నర్, ఆ కార్నర్, ఆ కార్నర్, అన్ని చోట్ల ఈ సంవత్సరం కాపు వచ్చింది madam. Next year I think it will be normal.
Okay sir, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ప్రూనింగ్ అనే వర్డ్ యూస్ చేశారు. సో ప్రూనింగ్ అనేది అవకాడోలో ఇంపార్టెంట్ అండి? ఎలా?
అంటే ఏ చెట్టు కన్నా ప్రూనింగ్ ఇంపార్టెంటే మేడం. కొన్ని కొన్ని వాటికి 2 yearsకి చేస్తారు, కొన్ని వాటికి 3 years చేస్తారు. ఈవెన్ మ్యాంగో కూడా హై డెన్సిటీ అయితే ప్రూనింగ్ చేయాలి ప్రతి సంవత్సరం.
ఓకే.
ఆ ప్రూన్ చేసినప్పుడు ఏంటంటే స్టెమ్స్ చిన్న మొక్క నుంచి పెద్దదైనప్పుడు మీకు సైడ్ స్టెమ్స్ ఇలా వెళ్ళిపోకుండా ఇలా పెరగడానికి ఏమున్నది అది చేస్తాం. అది తెలియక కనుక తప్పు కట్ చేశారనుకోండి, అది ప్రాబ్లం అవుతుంది. అది మనం దగ్గర నుండి చూసుకోవాలి జాగ్రత్తగా
ఓకే. ఆ ప్రూనింగ్ కూడా కరెక్ట్ వేలోనే చేయాలా, లేదంటే మొక్కలు చనిపోయే అవకాశం ఉంది.
చేయాలి. పోతాయి పోతాయి.
Okay sir. Sir ఇప్పుడు నెక్స్ట్ చూసుకుంటే కనుక డిసీజెస్ మీరు యాజ్ యూజువల్ మీరు ఫస్ట్ టైం వేశారు.
దీనికి కొంచెం ప్రోనేనండి ఇది. దీనికి పెస్టిసైడ్స్ పడతాయి దీనికి. సో మనకి మామిడికి ఏమైతే ఉంటాయో నేను నా ఎక్స్పీరియన్స్లో ఈ 3 yearsలోనే అదే ఇది కూడానండి. దీనికి కూడాని బేసిక్ పెస్టిసైడ్సేనండి. మందు మేబీ సంవత్సరానికి ఒక 2 సార్లు కొడతామండి, సరిపోతుంది. అంతకన్నా చూసారు ఇప్పుడు ఏం లేదు, ఏం పెస్ట్ ఏం లేదు.
సరిపోతుంది.
పెస్ట్ ఉంటేనే కొడతామండి మేము. ఏది చేసినా కూడా లేకుండా కొట్టేయాలని చెప్పి కొంతమంది చెప్తారు, కానీ నేను కొట్టనివ్వను. నేను కావాలంటే నేను ఇంకా వాటర్ స్ప్రే చేయించి ఫస్ట్ క్లియర్ చేయిస్తాను. ఆ తర్వాత ఏమున్నదన్న చూసి అప్పుడు మేము కొడతామండి.
ఓకే. సో మీరు ఇందాక చెప్పినట్లుగా నీమ్ అవి వేస్తానని చెప్పారు కదా, అవి ఎన్నిసార్లు వేస్తారండి పర్ ఇయర్?
ట్వైస్ అండి దీనికి.
పర్ ఇయర్ ట్వైస్ వేస్తారు.
అంటే చిన్న మొక్కలు కాబట్టి తర్వాత ఇది ఇయర్లీ వన్స్ అండి ఇది.
ఇయర్లీ వన్స్ సరిపోతుంది.
వన్స్ అంటే దీనికి ఇచ్చే క్వాంటిటీలు కూడాని, సో 2 సార్లు ఇచ్చుకుంటే ఇప్పుడు ఒకటేసారి కేజీ వేసి కంటే మేము అర కేజీ ఒకసారి, అర కేజీ ఒకసారి ఇస్తామండి వేపిండి.
వేపిండి.
సో వీటికి ఇప్పుడు ఈ సైజులో ఒక 1.5 కేజీ దాకా వేపిండి వేస్తామండి.
అది అపార్ట్ ఫ్రమ్ that?
అంతేనండి. దీనికి ఏమి వేరే ఫెర్టిలైజర్స్ ఏం, గొబ్బర ఒకసారి, వేపిండి ఒకటి అంతే.
Okay. గొబ్బర in the sense like cow dung అండి, కౌ డంగ్ అలాంటివి వేస్తూ ఉంటారు.
దీనికి ఏమి కౌడంగ్.
అవి ఎక్కడి నుంచి అండి, మీకు ఎలా వస్తుంది అది?
అండ్ మాకు లారీల్లో కొనుక్కుంటాం మేడం, అది బయట నుంచి వస్తుంది. దొడ్బల్లాపూరు ఈ చుట్టుపక్కల ఈ ఏరియాలో ఎలాగా అంటే మీకు డైరీ ఒకటి బాగా పెద్దది కాబట్టి కర్ణాటకలోని లక్కీగా ఇప్పుడు దొరుకుతుంది.
ఆ!
అండ్ దానికి కూడా చాలా స్కేర్సిటీ ఉంది మేడం.
ఆ!
మనకేదో ఈరోజు కావాలంటే ఈరోజు నాకు ఇప్పుడు యాక్చువల్లీ ఇంకో 5 లోడ్స్ 6 లోడ్స్ రావాలి.
హ్మ్.
వర్షం పడింది, పచ్చిది వేస్తే మంచిది కాదు, మళ్ళీ ఎండిన దాకా వెయిట్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడు మనకి వేస్తాడా వేయడా అన్నది కూడా ఆడు ఇచ్చిన దాకా ఆల్మోస్ట్ ఇప్పుడు నేను లాస్ట్ 3 మంత్స్లో ఒక 60 లోడ్స్ వేసాను మేడం ఇప్పటికి.
హుహు. ఓకే.
అంతకుముందు ఒక 3 మంత్స్ బ్యాక్ ఒక 60 లోడ్స్ గ్రేప్ ఉన్నప్పుడు, మొన్న ఇప్పటికి ఇది 45 లోడ్స్ చేసాం.
హ్మ్.
ఇప్పుడు ఇంకొక 6 లోడ్స్ చేస్తే మొత్తం అంతా అయిపోద్దండి ఫామ్ అంతా ఒకసారి.
హుహుహు. ఓకే. సో, మీరు జనరల్‌గా ఇంకేమి కెమికల్ పెస్టిసైడ్స్ కానీ ఇప్పటిదాకా ఏం వాడకుండా చేస్తూ ఉన్నారు.
లేదు ప్రస్తుతానికైతే దీనికి ఏం లేదు లేదు.
ఓకే. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఈల్డ్ మళ్ళీ ఎప్పుడొస్తదండి కరెక్ట్‌గా హార్వెస్టింగ్‌కి?
Next summer, next July August అండి.
Okay. Okay. I mean దీన్ని ఎలా మనం కౌంట్ చేస్తాము? లైక్ ఈల్డింగ్‌ని?
ఎంత వస్తుందండి కేజీ లెక్క మేడం అది.
ఎంతొస్తుంది? కేజీల లెక్కే కౌంట్ చేస్తారా? Okay. I mean per acre ఎంతొస్తది అన్నట్టు జనరల్‌గా ఓవరాల్‌గా?
అంటే మేడం చెట్టు పెద్దదయ్యే కొద్దీ ఈల్డ్ పెరుగుతుంది madam.
హ్మ్.
Okay, but per plant ఎంత వస్తుంది అన్నది ఒక ఇది.
హ్మ్.
సో ఇప్పుడు ఇందాక ఫస్ట్ చెట్టు చూసారు చూడండి మేడం, అది ఆల్మోస్ట్ 200 kgs వచ్చింది మేడం.
అవును.
దానికి హాఫ్ కటింగ్ అయిపోయిన తర్వాత మీరు ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో అది ఇది ఆల్రెడీ ట్వైస్ కటింగ్ అయిందండి అది.
ఒకటి. హ్మ్. ఓకే.
కొన్ని కొన్ని చెట్లు చాలా బాగా కాసాయండి ఈ సంవత్సరం.
హుహుహు. హ్మ్.
అండ్ మీరు చూస్తే కూడా చెట్లు కొన్ని చిన్నవి ఉన్నాయి, కొన్ని పెద్దవి ఉన్నాయి.
అవును.
అంటే మీకు మొక్క బట్టి, మొక్క సైజు బట్టి మనం చెప్పగలం కానీ మేడం అది ఇంత బండగుత్తుగా ఒకటేసారి వస్తుందని చెప్పలేమండి.
అన్నీ ఒకే సైజ్ కాదు కాబట్టి ఇంతొస్తదని చెప్పలేమంటారు. హ్మ్.
టన్ అయితే 4.5 lakh అండి, అంటే హ్యాస్ వెరైటీ అయితే.
ఆ! ఒక టన్‌కి. ఆ!
సో మీరు ఫామ్లో అనుకోండి 150 నుంచి 300 రూపీస్ వేసుకోండి.
హ్మ్.
నార్మల్ది అయితే 150, హ్యాస్ అయితే 300 అలా.
హ్మ్. ఓకే. ఇకపోతే ఇంక మనకి కలుపండి. కలుపు అది ఎలా చేపిస్తారండి?
దీనికి ట్రాక్టర్ దుక్కు చేస్తాం మేడం.
ఆ!
ఇప్పుడు అక్కడ చూస్తున్నారు కదా, అది అయిపోయిన వెంటనే నెక్స్ట్ ఇది వచ్చి వీళ్ళు ఇది చేస్తారు.
ఆ!
సో కలుపు ఆల్మోస్ట్ 4 మంత్స్కి ఒకసారి దీనికి చుట్టూ కలుపు తీపిస్తామండి.
తీపిస్తారు. ఈవెన్ పెద్దగా ఉంది కాబట్టి స్పేసింగ్ ట్రాక్టర్ కూడా వచ్చేసి
పర్వాలేదు, ఇది మామూలు ట్రాక్టర్ దున్నేస్తుంది, రోటోవేట్ చేసేస్తుంది.
హ్మ్.
మొక్క చుట్టూ ఏదైతే ఉన్నదో అది మనుషులతో చేయిస్తామండి.
అట్లా ట్రంచ్ మొత్తం చేపిస్తారు.
యా యా
వీటికి పాదుల్లాగా తీపిస్తారండి మళ్ళీ?
సేమ్.
పాదులు.
ఇప్పుడు అక్కడ మీరు అరికాలో ఏం చూసారో మేడం, దీంట్లో కూడా అదే చేస్తారు, సేమ్ చేపిస్తారు.
హ్మ్. హ్మ్. పాదులు చేసేస్తారు మొత్తము. హుహుహు. దానికి ఇప్పుడు మనకి పని వాళ్ళు వస్తారు కదండీ! ఆళ్ళకి జనరల్‌గా కూలీ అంటే ఎంత పడుతుందండి?
అంటే డిపెండ్స్ మేడం. ఇప్పుడు సమ్మర్లో ఉన్నదనుకోండి అందరికీ పనులు చేయరు, అప్పుడు అట్లీస్ట్ మనుషులు దొరుకుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు లేడీస్కి 400 నుంచి 450 రూపీస్ మేడం, జెంట్స్కి 500 నుంచి 700 రూపీస్ వరకు ఉంది మేడం ఇక్కడ యాజ్ ఆన్ డేట్.
హ్మ్. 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 హుహుహు. సో, అవకాడో అంటే జనరల్‌గా ఇండియాలో అంత డిమాండ్ ఉందా? లేదా?
ఈ డిమాండ్ ఉన్నది మేడం.
అంటే ఏం చెప్పొచ్చు సార్? ఆ!
ఇంతకుముందు ఇంపోర్ట్ చేసుకునేవారు, మీకు అదే సూపర్ మార్కెట్స్లో ఇంపోర్టెడ్ ఫ్రమ్ మెక్సికో అది ఇది అన్నారు, అదే వెరైటీ ఇక్కడ కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఫ్యూచర్లో మనం కూడా ఎక్స్పోర్ట్ చేస్తాం ఇండియా నుంచి వెరీ సూన్.
హ్మ్. హుహుహు.
ఎస్పెషల్లీ మనకి మిడిల్ ఈస్ట్ కన్నా సరే మన ఇండియా నుంచి డెఫినెట్గా అవకాడో ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళు చాలా ఎక్కువ మెక్సికో నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు కాబట్టి మనం we are not that far.
హ్మ్. హ్మ్. హ్మ్.
So and మనం కూడా క్వాలిటీ ఇవ్వగలిగితే ఎక్కడి నుంచి తక్కువ ప్రైస్కి వస్తుందో అక్కడే కదా కొంటారు ఎవరన్నా.
అవునవును.
I'm sure మనకుండే దీనికి డెఫినెట్గా మనం ఎక్స్పోర్ట్ కూడా స్టార్ట్ చేయొచ్చు వెరీ సూన్.
సో ఇండియాలో కూడా ఫ్యూచర్లో ఎక్స్పోర్టింగ్ అనేది స్టార్ట్ అవబోతుంది from the avocado.
స్టార్ట్ అవుతుంది.
Okay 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 sir. So first time మీరు ట్రయల్ మెథడ్లో, ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్లో ట్రై చేస్తున్నారు. సో మంచిగానే వచ్చింది అనిపిస్తుంది, చూస్తుంటే కూడా మీరు కూడా హ్యాపీగానే ఉన్నారనిపిస్తుంది. సో ఇప్పుడు మీరు ఆల్రెడీ కొంచెం ఎక్స్పీరియన్స్ అయ్యారు కాబట్టి పంటను ఎలా సాగు చేయాలి ఏంటని, ఫర్ సపోజ్ ఒక ఎకరానికి గనక రైతులు ఎవరైనా సాగు చేయాలనుకుంటే మినిమం ఎంత ఎక్స్పెన్స్ అవుతుంది, అంటే పెట్టుబడి ఎంత ఖర్చు అవుతుంది?
80 ప్లాంట్స్ వేసుకోండి madam per acre into 450 rupees has variety అయితే యావరేజ్ ఒక 400 రూపీస్ తీసుకోండి. అంటే ఒక 32,000 ఓన్లీ మొక్కలకు అవుతుంది పర్ ఏకర్.
ఓకే.
అది కాకుండా మీకు గుంతలు తవ్వించడం దీనికి పెద్ద పని ఏం కాదండి. డ్రిప్పర్స్ కూడా పెద్ద ఏమి ఇది కాదు. మీకు ఒక 60, 70, 75,000 పర్ ఏకర్లో ఇది అయిపోద్ది మేడం. ఇది స్టార్టింగ్ చేయాలి.
స్టార్టింగ్ చేయాలనుకుంటున్న రైతుకండి, అసలు ఏం లేదు, మేము ఇప్పుడే చేద్దాం అనుకుంటున్న వాళ్ళకి 70,000 పడుతుంది అంటారు.
యా యా ఎందుకంటే దీనికి డిప్పర్ ఫస్ట్ డ్రిప్ కాకుండా మీరు మొక్కలకి నీళ్లు పోసుకోగలిగి చేసుకున్న చిన్న రైతు కూడా చేయగలరండి ఇది. ఎందుకంటే దీనికి ఎక్కువ అంత వాటర్ ఎక్కువ అవసరం లేదు కాబట్టి కంపల్సరీగా డే వన్నే మనం ఇది పెట్టేసి చేయాలని కాదు. బట్ మొక్క కాస్ట్ ఎలాగో మనం మార్చలేము. నర్సరీలో మినిమం 400, 450 ఉన్నది. అది కాకుండా గుంతలు తవ్వించుకోవడానికి మీరు గుంతకి అట్లీస్ట్ ఒక గుంత 80 రూపాయలు వేసుకోండి. సో అంటే ఒక 80, ఇది ఒక 400, 500 రూపీస్ అంటే 580, 40,000 రూపీస్ అది. ఆ 40,000 కాకుండా మీరు డ్రిప్ వేసుకుంటే ఎకరానికి అదొక 25,000, 30,000 దాకా వస్తుంది మేడం అది.
ఓకే. సో ఓవరాల్గా
అంతే 70, 75,000 మేడం, 75, 80,000 అంతే.
ఫస్ట్ మనం స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇయర్లీ మెయింటెనెన్స్ ఎలా ఉంటుందండి?
అంటే ఇది చాలా నామినల్ మెయింటెనెన్స్ మేడం. ఇది దుక్కులు దున్నుకుంటాం మనకి ఎలాగ ట్రాక్టర్తో దుక్కు దున్నాలి. At least twice an year, thrice an year దుక్కు. అవి కాకుండా 2 సార్లు చిన్న మొక్కలు కాబట్టి ఇప్పుడు మనం ఎలాగ దీనికి కౌడంగు ఒకసారి ఇస్తాము, తర్వాత వేపపిండి ఒకసారి ఇస్తామండి. సో యాజ్ ఆఫ్ now అంతకు మించి వేరేదేం లేదండి.
సో
దీనికి అంతకంటే పెద్దగా అంత ఇంటెన్స్గా చేసేది అయితే దీంట్లో మటుకు ఏం లేదు.
ఓకే. ప్రాఫిట్ గురించి కనుక చూసుకున్నట్లయితే మినిమం అసలు ఎంత ఎర్న్ చేయొచ్చు, ఎలా అంటారండి?
లెట్స్ ఇప్పుడు 80 ప్లాంట్లు వేసుకోండి మేడం, పోనీ ఒక 75 kgs తీసుకోండి పోనీ per plant after 4 years, 4.5 years.
పర్ ప్లాంట్ అండి? okay.
Okay, 8 ఒక 8 sevens almost ఒక హాఫ్ టన్ వస్తుంది అనుకోండి. మీకు ఎలా లేదన్నా ఒక 3 లక్షల నుంచి 4 లక్షలు పర్ ఏకర్, అంటే ఖర్చులు పోను మీకు అంతా పోను ఒక 2-2.5 lakh మిగలొచ్చండి.
అన్ని ఓవరాల్గా యావరేజ్ ప్రైస్ వేసుకున్న, ఓకే, యావరేజ్ ప్రైస్ వేసుకున్నా కానీ మనకి ఒక 2.5 lakh వరకు ప్రాఫిట్ అంటారు.
మార్కెటింగ్ కరెక్ట్గా చేస్తే, యావరేజ్ ప్రైస్ చేస్తే. సో మీరు క్యాల్కులేషన్ చూడండి మేడం, 400 రూపీస్ ఇది హ్యాజ్ అయితే, సో 300 రూపీసే మీరు మన దగ్గర వేసుకోండి. సో అంటే 300 into 80 ప్లాంట్స్ వేసుకోండి, 8 threes అదొక ఇది ప్లస్ ఇంటూ మనం ప్లాంట్‌కి ఒక 70 కేజీస్, 75 కేజీస్ తక్కువలో వేసుకోండి.
హ్మ్.
సో పోనీ ఒక ఎకరానికి ఒక 3 టన్నులు, 2 టన్నులు, 2.5 టన్నులు వర్స్ట్ కేస్ వేసుకున్నా కూడా 3 lakhs per ton వేసుకుంటే ఆల్మోస్ట్ 6 to 2 tons వేసుకుంటే 6 lakhs.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో పెద్ద ఖర్చు అంతా ఒక లక్ష, 1,50,000 పోయినా మిగులుతుందండి ఇది డెఫినెట్గా.
హుహుహు.
బట్ మార్కెటింగ్ దీనికి రెగ్యులర్ ఫ్రూట్ కాదు కదా, ఎవరికి కావాలంటే వాళ్ళకి అమ్మడానికి అవ్వదు ఇది.
సో అవునవును. నిజమే. హ్మ్.
సో మార్కెటింగ్ కరెక్ట్గా జరిగినప్పుడు ఇవన్నీ అవుతాయండి.
హ్మ్. హ్మ్.
సో మనం ఫస్ట్ వెండర్ని కూడా చూసుకోవాల్సి, అది మెయిన్ ఇంపార్టెంట్ అండి.
సో, పంట వేసే ముందే ఖచ్చితంగా ప్రీ ప్లానింగ్ ఉండాలి.
ఆ ప్లానింగ్ ఉండాలండి, లేకపోతే కష్టం.
లేకపోతే కష్టం. లైక్ నష్టపోతారు ఖచ్చితంగా రైతనేవాళ్ళు.
అవును, పోతారు. అంటే ఇది అందరూ కొనలేరు కదా, ఇంత అందులో ఎక్స్పెన్సివ్ ఫ్రూట్ ఒకటి.
ఆ! ఆ!
సో ఇప్పుడు అంటే నేను నిన్న మొన్న కూడా చూసాను మేడం, 150 రూపీస్కి 100 రూపీస్ కూడా అమ్ముతున్నారు అవకాడో, because ఇప్పుడు ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది దాని ఉద్దేశం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
బట్ 100 రూపీస్ వచ్చినా కూడా ఆర్ 150 రూపీస్ వేసుకొని పోనీ పర్ కేజీ, ఓకే, అలాగన్నా సరే 3 lakhs వస్తుంది కదా 2 టన్స్ వేసుకున్నా.
హ్మ్. హ్మ్. ఆ! అవును. అవును.
1 లక్ష పోయినా 2 లక్షలు, వేరే క్రాప్తో దేంతో పోల్చుకున్నా తక్కువే కదా ఇది.
అవునవును. బట్ మార్కెటింగ్ అనేది ముందే ఖచ్చితంగా చూసుకోవాల్సిన అవసరం చాలా ఉంటుంది.
మెయిన్ అది మెయిన్ అండి.
హుహు. Okay sir. So, ఓవరాల్‌గా ఈ అవకాడో సాగు గురించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తున్నారు. చాలా thanks అండి. Thank you so much.
Thank you madam.
So, చూసారు కదా, వంశీ గారు అవకాడో సాగు గురించిన పూర్తి సమాచారాన్ని తెలియజేశారు. తను కూడా వేసింది ఫస్ట్ టైం అంట, ఆల్రెడీ మీరు విన్నారు. సో ఫస్ట్ టైం అయినా సరే మంచిగా సాగు చేస్తూ మెయింటైన్ చేస్తూ ఆల్రెడీ ఒక క్రాప్ అయితే హార్వెస్ట్ చేస్తున్నారంట. జనరల్ గా ఫస్ట్ క్రాప్ కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కి అందరికి ఇచ్చుకున్నారు. సో ఇక నెక్స్ట్ రాబోయే క్రాప్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇంకా కమర్షియల్ పర్పస్ లో మార్కెటింగ్ చేద్దాం అనుకుంటున్నారు. సో మీలో ఎవరైనా ఈ అవకాడో సాగు కనుక చేద్దాం అనుకుంటే ఖచ్చితంగా ఎలాంటి రకమైన నేలలు కావాలి, వాటర్ రిక్వైర్మెంట్ ఏంటి అంతా మీరు ఆల్రెడీ తెలుసుకున్నారు కదా. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు కూడా ఈ వ్యవసాయాన్ని చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు వంశీ గారు చెప్పిన సమాచారం ఏదైతే ఉందో అది ఆయన వ్యక్తిగతం అండి. ఆల్రెడీ ఆయన ఏదైతే అనుభవాన్ని పొందున్నారో అది ఆయన మాటల్లో చెప్పున్నారు. ఇది ఎవరిని ఉద్దేశించనుంది కాదండి. మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మీరు కరెక్ట్ రీసెర్చ్ చేసి అంతా తెలుసుకొని మార్కెటింగ్ చూసుకొని మాత్రమే వ్యవసాయంలోనికి దిగండి. కష్టపడకుండా ఏది జరగదు అసలు. ఖచ్చితంగా మీరు ఫుల్ కాన్సన్ట్రేషన్ అంతా దీని మీదే పెట్టాల్సి ఉంటుంది. 100% ఎఫర్ట్ పెడితే మాత్రమే కానీ మీరు ఈ వ్యవసాయంలో సక్సెస్ అవ్వగలరు, ముందుకు రాగలరు, మంచి ఆదాయాన్ని సంపాదించగలరు. సో ఇక్కడ మనకి చూస్తుంటే ఆల్రెడీ అవకాడో కనిపిస్తున్నాయి. సో నేనైతే ఒకటి కోసుకున్నాను, ఒకటి కాదు ఇంకొక 2-3 కోసుకొని తీసుకెళ్తాను. సో ఇది వాళ్ళ మన అప్డేట్. ఇలాంటి మరొక సరికొత్త ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతేకాదండి, ఇప్పుడు మన Boss Wallah Farming Telugu ఛానల్లో వ్యవసాయానికి సంబంధించిన చాలా రకాల ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉంటాయండి. అక్కడ ఎవరైతే రైతులు వాళ్ళు అనుభవం కలిగిన వాళ్ళు ఉంటారో, గత కొన్ని సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తూ మంచి ఆదాయాన్ని సంపాదిస్తున్నారో వాళ్ళు చెప్తారండి మీకు మార్కెటింగ్ ఎలా చేస్తున్నారు, ఎలాంటి పంటలు పండిస్తున్నారు, ఆయా పంటలకు ఎలాంటి వాతావరణం కావాలి, నీటి విధానం ఎలా ఉండాలి, లేకపోతే రోగాలు వస్తే నివారణ చర్యలు ఏంటి, దీనికి సంబంధించి వాళ్ళ ఎక్స్పీరియన్స్ని మీతో పంచుకుంటారండి. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మీరు కూడా యూజ్ చేసుకోవచ్చు. అంతే కదండి, మీరు వీడియో చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా కొత్త టాపిక్ కావాలి అన్నా కానీ ప్లీజ్ కామెంట్ it, నేను నెక్స్ట్ వీడియోలో చేయడానికి ప్రయత్నిస్తాను. అంతే కదండి, బాస్ వాళ్ళ యాప్ ఇక్కడ వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్ కి సంబంధించిన సమాచారం A to Z information ని కోర్సు రూపంలో గైడ్ చేస్తారు. అది కూడా ఎవరైతే అనుభవజ్ఞులైన రైతులు, వ్యాపారవేత్తలు, ఆ పర్సనల్ ఫైనాన్స్ కి సంబంధించిన నాలెడ్జ్ కలిగిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మీకు చెప్తారండి. ఈ యాప్ లో నాకు నచ్చిన, మీ అందరికీ నచ్చిపోయే ఒక బెస్ట్ ఫీచర్ ఏంటి అంటే ఎక్స్పర్ట్ కనెక్ట్ అనే ఆప్షన్. ఈ ఫీచర్ తో మీరు ఇన్ కేస్ మీరు కోర్స్ చూసిన తర్వాత కూడా ఏమైనా డౌట్ వస్తే సదరు మెంటార్ తో వీడియో కాల్ రూపంలో మీరు కనెక్ట్ అయ్యి మీకు వచ్చిన ప్రతి చిన్న డౌట్ ని కూడా క్లియర్ చేసుకోవచ్చు. సో అర్థమైంది కదా, ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్ కి సంబంధించిన మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే బాస్ వాళ్ళ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. లింక్ బయోలో ఇంకా డిస్క్రిప్షన్ లో ఉంటుంది. మరొక సరికొత్త ఇన్ఫర్మేషన్ తో, మరొక సరికొత్త వ్యవసాయానికి సంబంధించిన అప్డేట్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye bye.
Boss Wallah, be the boss.